హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి, అది కూడా మెయిన్ రోడ్కి పక్కన ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి, మెయిన్ రోడ్కి రెండో బిట్టేనండి ఇది. లొకేషన్ వచ్చేసి near Jakkampudi inner ring road అండి, విజయవాడ. 153 గజాలు అయితే ఉందండి ల్యాండ్. North facing వస్తుంది. రోడ్డు చూడొచ్చు, మెయిన్ రోడ్ అండి, సెకండ్ బిట్టు. లాస్ట్ డేట్ వచ్చేసి 23 అండి, మార్చ్ 23 లాస్ట్ డేట్ అండి ఇది బ్యాంక్ ఆక్షన్లో. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు చూడొచ్చు, ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి రెండో బిట్ అండి ల్యాండ్ వచ్చేసి. చూడొచ్చు, మెయిన్ హైవే. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తుందండి 55 లక్షలు అండి, 55 ల్యాక్స్, 55 ల్యాక్స్ అండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.